Hi friends, welcome to my YouTube channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు నేను కటింగ్ ఎలా చేయాలో నేర్పించబోతున్నాను మీకు. బిగినర్స్కి అయితే బిగినర్స్ అయినా కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. దీనికి మనకు కావాల్సింది కత్తెర, టేపు, స్కేలు, ఒక చిన్న డిస్ ముక్క. స్కేల్ అయితే కంపల్సరీ అండి, తీసుకోవాల్సిందే బిగినర్స్. ఇవి ఉంటే మనం ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇది లైనింగ్ జాకెట్ అండి, అందుకే నేను లైనింగ్ తీసుకున్నాను. ఫస్ట్ నీట్గా షింక్ చేసేసుకొని ఐరన్ చేసి పెట్టుకున్నానండి. మీ దగ్గర ఐరన్ ఉంటే చేసుకోండి, లేకపోతే పర్లేదు. ఫస్ట్ మనకి హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, అవి బ్యాలెన్స్ అవడానికి ఒక చిన్న గీత. నెక్స్ట్ ఖర్చు కోసమని ఒక చిన్న గీత గీసుకోండి. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి ప్లీజ్. అండ్ ఇది కొత్త ఛానల్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఫస్ట్గా జాకెట్ని ఏ ముడతలు లేకుండా నీట్గా తీసుకోవాలండి. ఫస్ట్గా వీప్ పొడుగు అంటే కింద చేతి కుట్టు ఉంటుంది కదా అండి, అక్కడి నుంచి పైన భుజం కుట్టు వరకు మనం చూసుకొని ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ వరకు పెట్టుకోవాలి. అక్కడ స్కేల్ తీసుకొని స్ట్రైట్ లైన్ ఒకటి వేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు చాలండి. పావు ఇంచు ఒక్కొక్కకి ఒక లైన్ కొట్టుకోండి. మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగాను. ఇప్పుడు మనం వీపు పొడుగు చూసుకున్నాం కదండి. Next chest loose. Chest లూజ్కి ఏంటంటే మనం బ్లౌజ్ని సదరం బిగినర్స్ అయితే ఇట్లా వేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది చెస్ట్ లూజ్ అనేది, లేకపోతే అర్థం కాదు మీకు. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక చిన్నది లైన్ మిస్ అయినా కూడా కటింగ్ అనేది చక్కగా కుదరదు. ఇప్పుడు చంక కుట్టు కాడి నుంచి ఈ సైడ్ వరకు ఫుల్ లెంత్ ఎంత ఉందో అంత తీసుకోండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది, క్లీన్గా చూపిస్తున్నాను కూడా మీకు. నేను తీసుకున్న అది బ్లౌజ్ చెస్ట్ లూజు 18 ఉందండి. దాంట్లో సగం, మీకు ఒకవేళ సగం అనేది అర్థం కాకపోతే తెలియకపోతే టేప్ని అలా మధ్యలోకి వేసుకుంటే మీకు ఆఫ్ అనేది తెలిసిపోతుంది. నాకు ఇక్కడ వచ్చిన దాని ప్రకారం నా 9.25 ఇంచు వచ్చిందండి.
దీనికి స్టాండ్ ఉండాలమ్మా, కుదరదా?
మంచి స్టాండ్ తెచ్చుకోవాలి.
అక్కడికి ఒక లైన్ వేసుకొని ఒక చిన్న మార్క్ వేసుకోండి, స్కేల్తో మనం మళ్ళీ కొట్టుకుందాం.
అది జరిపి పంపితే సరిపోద్ది. అది క్లారిటీగా వస్తుంది. తక్కువ అయితే క్లారిటీగా వస్తుంది.
ఖర్చు కోసమని ఒక 1.5 ఇంచు వదిలేసుకున్నాను.
పంపించేసాను, అది చాలు.
మరి పెద్దయినా బాగుంటుంది.
అవి కూడా స్కేల్ తీసుకొని లైన్స్ కొట్టేసుకోండి నీట్గా. స్కేల్ ఉంటే ఏంటంటే అండి బిగినర్స్కి అయితే ఈజీగా ఉంటుంది లైన్స్ బాగా కొట్టుకోవడానికి. నెక్స్ట్ వచ్చి చంక వైపు తీసుకోవాలి, చూపిస్తున్నాను కదా, అది డౌన్ చూసుకోవాలి. ఎంతైతే ఉందో అంత పెట్టుకోండి. చంక కుట్టు వరకు అండి, కింద నుంచి చంక కుట్టు వరకు. అలాగే ఖర్చు కోసం ఇక్కడ కూడా ఒక పావించి తీసుకోండి. ఈ పావు ఇంచు మన ఖర్చు కోసం అండి. ప్రతి దగ్గర మనం ఖర్చు అనేది వదులుకోవాలి కదా, ఆ ఖర్చు కోసమే ఇది. నీట్గా లైన్స్ కొట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ లెంత్ అనేది తీసుకోవాలి. మామూలుగా నేనైతేనండి షోల్డర్ లెంత్ ఇప్పుడు 18 ఉంది కదా, 5, 5.5 అలా తీసేసుకుంటాను. బిగినర్స్కి ఇలా తెలియదు కనుక బ్లౌజ్ని హాఫ్కి ఫోల్డ్ చేసేసుకొని నీట్గా ముడతలు ఎక్కడా లేకుండా చూసుకొని నీట్గా మడతేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీరు బ్లౌజ్ పైన కానీ పరిచేస్తే మీరు షోల్డర్ లెంత్ అనేది అయినా చూసి తీసుకోవచ్చండి. ఇలా ఏంటంటే బిగినర్స్కి సింపుల్గా ఉంటుంది, అలాగే ఈజీగా పని అయిపోతుంది, అలాగే ఎక్కడ భుజాలు అనేది కూడా జారదు. అలా ఏం లేదు మీకు కొంచెం ఐడియా ఉంది టైలరింగ్లో అంటే షోల్డర్ లెంత్ మీరు టేప్ ద్వారా 5 ఇంచెస్ కానీ 5.5 ఇంచెస్ కానీ అలా తీసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, అక్కడ భుజం దగ్గర కుట్టు ఉంటుంది కదా అండి, ఆ కుట్టుకి ఒక్క పావు ఇంచు ఖర్చు కోసం పెట్టుకోండి. ఆ సైడ్ ఈ సైడ్ పావు ఇంచు కంపల్సరీ వదలాలండి ఖర్చుల కోసం మనము. చూసారు కదా, ఒకటి వచ్చి ఒరిజినల్ లైన్, ఒకటి వచ్చి ఒక పావు ఇంచు ఖర్చుల కోసం వదులుకున్నాను. నీట్గా స్ట్రైట్గా లైన్ కొట్టేసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. లేదు ఏమన్నా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి.
చేసుకో.
అలా లైన్స్ కొట్టేసుకోండి. మెడ దగ్గర కూడా మనం ఒక చిన్న గీత గీసుకొని ఇంకా కట్ చేసేసుకోవడం అండి.
చేసుకో.
ఇలా కట్ చేసుకుంటే మీకు భుజాలు జారవు. ఇది ఓన్లీ బ్యాక్ పార్ట్ ఏనండి. మీకు ఫ్రంట్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.